హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో పల్లీ చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పల్లీలలో ఐరన్, ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ. ఇందులో ఆయిల్ లేకుండా ఉంటుంది కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, అలాగే వ్యాయామం చేసే వాళ్ళకి, ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఒక చిన్న కప్పు తీసుకున్న చాలు. చాలా హెల్దీ రెసిపీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చల్లటి శీతాకాలంలో వేడిగా పల్లీ చాట్ తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీ చాట్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కుక్కర్లోకి ఒక కప్పు నిండుగా పల్లీలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఒక కప్పు పల్లీలు నలుగురు ఐదుగురికి సరిపోతుంది చాట్. ఇప్పుడు ఈ పల్లీలు మునిగే వరకు నీళ్లు వేసుకుని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పల్లీలకి సరిపడా ఇందులో ఉప్పు అయితే వేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 నుంచి 6 విజిల్స్ వరకు వేయించుకోవాలి. మీరు పల్లీలను 4-5 గంటల పాటు నానబెట్టుకుంటే ఒక 2 విజిల్స్ వరకు వేయించుకున్నా సరిపోతుంది. పల్లీలను ముందుగా నానబెట్టకుండా డైరెక్ట్గా వేసి ఉడికించుకున్నాను కాబట్టి 6 విజిల్స్ వేసాక ప్రెజర్ అంతా పోయాక ఇలా మూత తీసుకుంటే పల్లీలు ఇలా చక్కగా ఉడికిపోయాయి. చూసారు కదా, మీకు ఉడకలేదు అని డౌట్గా అనిపిస్తే కుక్కర్ మూత పెట్టేసి మరో 1-2 విజిల్స్ వరకు వేయించుకోవచ్చు. పల్లీలలో ఉండే నీళ్ళు ఏమాత్రం రాకుండా ఇలా స్ట్రైనర్లోకి తీసుకుని బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం పల్లీలన్నిటినీ బౌల్లోకి తీసుకోవాలి. కప్పు పల్లీలకి మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద టమాటా అయితే సగం ముక్క తీసుకోండి, చిన్న టమాటా అయితే మొత్తం ఒక టమాటాని తీసుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి ఇలా 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తురుము వేసుకుని ఇందులోకి కారానికి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత కారం ఇందులో వేసుకోవచ్చు. స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడిని ఇలా కొద్దిగా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇందులో కంపల్సరీ ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలను ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా ఇందులో కొద్దిగా తగ్గించుకొని ఉప్పును వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా వీడియో, మీరు కూడా పల్లీలతో ఇలా ఒకసారి చాట్ని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.